Hi hello welcome to my channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ఇందిరమ్మ ఇండ్ల ఎంపిక లబ్ధిదారుల కోసం కొత్త యాప్ ను విడుదల చేసింది. ఈ యాప్ లో తప్పులు జరగకుండా ఉండడం కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో ఈ యాప్ ను రూపొందించినట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. గతంలో రుణాలు తీసుకొని ఇండ్లు కట్టుకున్న ఏడు వేల కుటుంబాల నిర్మాణాలను కూడా ప్రభుత్వం తీర్చి వారిని రుణ విముక్తులను చేస్తుందని అన్నారు.
ఇదే కాదు, గతంలో Indiramma indlu కొన్ని లోన్ల ద్వారా పేదలకు ఇచ్చిన ఇండ్లు ఉన్నాయి. ఆ ఇండ్లకు కూడా వాళ్ళ లోన్లు ప్రభుత్వమే తీర్చి ఈరోజు ఏడు వేల మంది కుటుంబాలకు ఆ లోన్ల నుంచి కూడా విముక్తి కలిగే నిర్ణయం తీసుకున్నాం. వాళ్ళ సొంత ఇంటి కల ఈరోజు వాళ్ళకు రుణ విముక్తి చేయడం ద్వారా ప్రభుత్వం ముందుకు సాగుతున్నది.
రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఇరవై ఐదు పాయింట్ నాలుగు లక్షల పేదలకు ఇందిరమ్మ ఇండ్లను ఇవ్వడం జరిగిందని, రెండు వేల పద్నాలుగు పదమూడు కాలంలో ఒకటి పాయింట్ యాభై రెండు లక్షల డబుల్ బెడ్రూమ్ల నిర్మాణం చేపడితే వాటిలో అరవై వేల నుంచి అరవై ఐదు వేల ఇండ్లు మాత్రమే పూర్తి చేయగా అర్ధాంతరంగా వదిలేసిన ఇండ్లను పూర్తి చేయడానికి ప్రజాప్రభుత్వం నూట తొంభై ఐదు కోట్లను కేటాయించినట్టు ముఖ్యమంత్రి తెలిపారు. ఈ దశలో మాత్రం దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, వ్యవసాయ కూలీల, పారిశుద్ధ కార్మికులు, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లకు ఇచ్చే అవకాశం ఉన్నట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్కి
సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోకండి. మరిన్ని విషయాల కోసం మన వెబ్సైట్ని ఇప్పుడే ఫాలో అవ్వండి. మన ఇక్కడ డిస్ప్లే మీద వెబ్సైట్ ఇవ్వడం జరిగింది.